చెప్పండి.
నా పేరు సూర్యనారాయణ అండి, గ్రంథి.
గట్టిగా చెప్పండి.
గ్రంథి సూర్యనారాయణ. మేము మా అబ్బాయి నేను ఉమ్మడిగా ఉండేవాళ్ళం అండి. అబ్బాయి చిన్నప్పటి నుంచి అండి. ఆయన పెద్ద ఎదిగిన తర్వాత పెళ్ళి అది చేశాను. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత 16 ఏళ్ళు నాతోటి ఉండి ఒక 5-6 ఏళ్ల క్రితం అతను నా పేరున ఉన్న డాక్యుమెంట్ అతని పేరు రాయించేసుకుని మమ్మల్ని బయటికి గెంటేసాడండి మా స్వామిని.
16 ఏళ్ళు.
ఏయో తగాదాలు వచ్చినాయి అనుకోండి, దాన్ని సమర్థించకుండా వాడి పేరును రాసేసుకున్నాడు ఆస్తి అంతా.
ముందు మా పేరునున్నది అమ్మేసి అన్నీ చెప్పండి మరి.
ఉన్నదే. చెప్పు, నువ్వు చెప్పు. చెప్పు. మా పేరున ఉన్నది అమ్మేసాడండి.
ఏం పేరండి మీ అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు శ్రీరామకృష్ణ ప్రసాద్.
రాము. రాము పేరుని నేను చెప్తానండి, అది చెప్పలేకపోతున్నాను.
ఉండు, ఆ పేరు పూర్తి పేరు చెప్పాలి.
ఉండు.
హ్మ్.
శ్రీరామకృష్ణ ప్రసాద్ అండి.
ఏం చేస్తారాయన?
కొబ్బరికాయ వ్యాపారం చేస్తాను. నేను కూడా అదే చేసేవాడిని ఇద్దరు జాయింట్గా.
ఇద్దరూ కలిసేనండి.
ఎక్కడమ్మా ఎక్కడ చేస్తారు?
ఆ.
అమ్మ మేనకా దగ్గర చేసేవాళ్ళు అండి.
ఎక్కడ చేస్తారు?
సాంబ్రా ఆఫీస్ ఇది వరకు ఉంది, ఇప్పుడు కూడా ఉందండి. కానీ మళ్ళీ కొత్తది కట్టారు కదా, అందులో షాప్ ఉండేదండి మాకు.
ఆ! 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 హ్మ్. హ్మ్.
జాయింట్గా చేసుకునేవాళ్ళం అండి.
హ్మ్.
పెద్ద ఎదిగిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఈ రకంగా మమ్మల్ని 5-6 ఏళ్ళ నుంచి ఏడిపించేస్తున్నాడండి బాబు.
హ్మ్.
ఇదిగో ఇస్తాను, సగం ఇస్తానని 10 మంది పెద్దల్లో కూడా కూర్చుని వాగ్దానం చేశాడు.
ఎవరొచ్చారండి పెద్దలు అప్పుడు?
పెద్దలు అప్పుడు మా ఊరు పెద్దలు వచ్చారు, ఈ ఊళ్ళో కూడా పెద్దలు ఇద్దరు ముగ్గురు ఉన్నారండి.
ఎవరు పేర్లు?
నిమ్మగడ్డ అనురాధ గారండి.
హ్మ్.
తర్వాత మా ఊళ్ళో చెప్పమంటారా బాబాయ్?
చెప్పండి, ఎవరుంటే వాళ్ళు చెప్పండి.
గ్రంథి వెంకటేశ్వరరావు అండి, మా అబ్బాయి పెద్ద అబ్బాయి.
హ్మ్.
ఇంకో వెంకటేశ్వరరావు గ్రంథియే, మా అంటే గజన బ్రదర్ గారు అబ్బాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత మా మేనమామ గారు అబ్బాయి నూకల నాగేశ్వరరావు అంటే.
హ్మ్.
మా పెద్ద అబ్బాయి గారు బామ్మర్ది పోలిశెట్టి నాగబాబు.
వీళ్ళ ఆధ్వర్యంలో మీకు ఏదో చేద్దామని చూసారు.
ఇక్కడే రాజమండ్రిలోనే జరిగిందండి.
హ్మ్.
ఇంకోటి అండి, మా అన్నయ్య గారు అబ్బాయి ఆంజనేయులు ఒక అబ్బాయి అండి, గ్రంథ ఆంజనేయులు, శ్రీనివాస్ ఒకడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతమందిలో సంవత్సరంలో ఇక్కడ జరిగితే సగం ఇచ్చేస్తానని ఒప్పుకున్నాడండి.
హ్మ్.
ఒప్పుకుని ఇప్పుడు నెల అవుద్దమ్మా అవుతుంది.
4 సంవత్సరాలు అవుతుంది.
అప్పటి నుంచి మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది.
ఏంటండి ఆస్తి, మీకున్న ఆస్తి ఏంటి?
ఆస్తి 140 గజాలు అదే రాజా థియేటర్ ఎదురుగుండగా ఇప్పుడు ఉన్నదే అదే అనమాట అండి.
హ్మ్.
అమ్మింది చెప్పండి.
రాజా థియేటర్
హ్మ్.
ఇంతకుముందు కొన్నది ఇంకెందుకులేండి, మా పేరున ఉన్నది ఆడు తీసేసి సంతకాలు పెట్టేసి అమ్మేసుకున్నాడు.
అదేంటి అది కూడా చెప్పండి.
చెప్పాలండి, నువ్వు భార్య పేరు కొంత నా పేరు కొంత రాసాడండి.
హ్మ్. ఏంటది?
ఫస్ట్లో ఆస్తి ఆయన ఇల్లు స్థలం, అది 200 గజాలు సుమారు అండి.
హ్మ్. ఎంతది? అది ఎప్పుడండి?
నాకు ఎప్పుడండి, అప్పుడే 10-12 ఏళ్ళు అవుతుందండి.
అప్పుడు అది మీరు కొనుక్కున్నదా?
ఇద్దరం కలిసే కొన్నామండి. ఎటు నా పేరును రాసాడండి కొంత సగం, సగం భార్య పేరు రాశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాసి అది పనికిరాదంటే మీలాంటి వాళ్ళు ఇల్లుకి అమ్మేస్తున్నాను నాన్న, పని చేయదంటే రాళ్ళు అయ్యి గుబరాడు అయ్యి ఉందంటే కింద ఇంటికి పని చేయదంటే అమ్మే అమ్మ శుభ్రమైంది కొనుక్కుందామని అన్నానండి.
హ్మ్.
అంటే కొన్నాడండి ఇక్కడే అమ్మేసేసి రాజా థియేటర్ దగ్గర ఎదురుకొండగా మున్సిపల్ కొన్నామండి.
అది అమ్మేసి ఇది కొన్నారా?
కొని ఏం చేశాడంటే ఆ భార్య పేరు కాకుండా నా పేరు కాకుండా అతని పేరు పెట్టేసుకున్నాడు డాక్యుమెంట్లో.
మరి మీకు తెలియలేదు అది?
తెలియలేదండి, నాకు చెప్పలేదండి, పిల్లలేదు కూడా నన్ను. అక్కడి నుంచి కుటుంబంలో కలహాలు వచ్చినాయండి. అది
మీరు ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు?
నేను మమ్మల్ని బయటికి గెంటేసాడండి.
ఎప్పుడు గెంటేశాడు?
అప్పుడే 5-6 సంవత్సరాలు అయిందండి గెంటేసి.
మరి 5-6 సంవత్సరాల నుంచి ఎక్కడ ఉంటున్నారు మీరు?
కరుణాకు ముందండి.
ఉండు 5-6 సంవత్సరాల నుంచి ఎక్కడ ఉంటున్నారంటే నిలువు లేకుండా నీడ లేకుండా బయటికి గెంటేసాడు ముసలమ్మే నన్ను. మాకు ఊళ్ళోనే ఉన్నారండి ఇద్దరు అమ్మాయిలు. ఆ అమ్మాయి ఇంటికి చేరామండి. ఏం చేయం ఇంక మరి
వాళ్ళ పరిస్థితులు కూడా అంతంత మాత్రమే. వాళ్ళకి చూసారు.
అమ్మా? వాళ్ళు కూడా చెప్పండి
ఇలా పట్టుకోండి అమ్మా, పట్టుకోండి, అలా పట్టుకొని చెప్పండి.
పట్టుకోనండి.
కిందకి పెట్టండి, కిందకి పెట్టండి. చెప్పండి అమ్మా. ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలమ్మా?
నాకు నలుగురు పిల్లలండి. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు.
ఈ 4 సంవత్సరాలు ఎక్కడున్నారు మీరు?
ఈ 4 సంవత్సరాలు ఆడపిల్లల దగ్గరే ఉంటున్నామండి. ఆ అబ్బాయి కూడా 2 సంవత్సరాల దాకా వచ్చేవాడండి. మా ఆవిడ చూడదు, అక్క నువ్వే కడుపులో పెట్టుకో చూడు ఏమనండి మా అమ్మాయిల్ని అన్నాడండి. అమ్మకి కన్ను ఆపరేషన్ చేయించాలి, నా బాబు నాకు కన్ను ఆపరేషన్ చేయించాలి అన్నానండి నేను. అంటే చేయించుకో, నా అక్కడ వచ్చినా చెయ్యదు కదా మా ఆవిడ, చేయించుకో, డబ్బులేమో నాన్న అకౌంట్లో ఉన్నాయి 20,000, ఆ 20,000 తీసి ఇస్తాను చేయించేసుకో అన్నాడండి.
అంటే ఆయన ఖర్చు పెడుతున్నాడు, ఆయన ఖర్చు పెట్టాడు, ఆయన డబ్బులు.
ఆయన డబ్బులు కాకుండా ఉన్నాయి తీసుకోవటానికి ఇద్దరు కూడా వేసుకున్నారండి ఉమ్మట్లో అని.
జాయింట్ అకౌంట్.
జాయిన్ అదే వ్యాపారం
సరేలేమ్మా.
ఉన్నాయని కూడా నాన్నగారు పట్టించుకునేవారు కాదండి, ఆడిపెత్తనమేనండి అంతాను. అంటే ఆ మాట మీద ఆ 20,000 తీసి నాకు నేను ఎక్కడనే వెళ్ళాను కదా బాబా అన్నారండి. అంటే నేను వెళ్తాను, నేను తీసుకెళ్తానని తీసుకెళ్ళి 20,000 తీసి ఇచ్చాడండి. ఇచ్చాక ఆ ఎట్టి ఆపరేషన్ చేయించిందండి. అమ్మాయిలు ఇద్దరు చేయించారు. వచ్చిందని కూడా చూడనాకే వచ్చి సగం ఇచ్చేస్తానంటున్నారు కదా, ఇంక మాలోనూ కుదరదు ఉందండి. అంటే సగం ఇచ్చేసేదాకానేనమ్మా నేను వండుకునే పరిస్థితి వస్తే నేనే చేసుకుంటాను అన్నానండి. అంటే ఆ తర్వాత అమ్మాయి పెద్ద మనిషి అవుతే కూడా వచ్చి ఇక్కడి నుంచే తీసుకెళ్ళారండి కరోనాలోని.
ఈ ఇంట్లోకేనండి.
ఇక్కడికే వచ్చేవాడిని. ఇక్కడికి వచ్చి నా చేతే ఆ అమ్మాయికి చేయవలసినవన్నీ చేయించి ఆ రోజు ఉన్నామండి, వెళ్ళిపోయామండి. ఆ తర్వాత మళ్ళీ ఎలాగున్నారో అని కొట్లో ఉన్న మనుషులు ఉంటారు కదండి ఇది వరకు చేసిన వాళ్ళు, వాళ్ళ చేత 2,000 పంపాడండి. అంటే మళ్ళీ ఏం పురమాయించుకున్నారో రావద్దని, గుమ్మంలోకి రావద్దు మీరు అని అన్నాడండి. అంటే రావద్దు అంటావేంటి బాబా, వస్తాను నేను, నేను ఇక్కడ ఉందారనే వచ్చాను, చీర కట్టుకుని వచ్చాను అనమాట అండి. నేను ఇక్కడ ఉందారనే వచ్చాను, నువ్వు వెళ్ళిపోతావా వెళ్ళిపోవా అందండి ఆవిడ. నేను వెళ్ళను అన్నాను. మా అబ్బాయి కూడా వచ్చి వెళ్ళిపోతావా వెళ్ళిపోవా, చూడదన్నాను కదా అన్నాడు. వెళ్ళిపోమంటావేంటి బాబా, నీ గమ్మున వెళ్ళిపోమంటావేంటి అన్నానండి. అది నువ్వు వెళ్ళకపోతే పీక్కు ఊరేసేసుకుంటాను అన్నాడు. అంటే ఊరేసుకుంటానంటే ఒక అబ్బాయి ఉన్నాడండి సాక్ష్యం మాకు, మా అక్కారు మనవడండి ఆ అబ్బాయి. మా ఇంటికి వస్తా చేస్తా ఉండేవాడండి. ఇక్కడ ఎక్కడ ఉత్తమలక్ష్మి హాస్పిటల్లో చేసుకుంటారండి.
ఉత్తమలక్ష్మి హాస్పిటల్లో చేస్తాడు.
వాళ్ళ తల్లి తండ్రి మా అక్క కూతురండి ఆవిడ. ఆవిడ పోయిందండి, చనిపోయారు సటాలని. చెయ్యి పిల్లలిద్దరినీ మాకు అప్పచెప్పిందండి ఆవిడ అమ్మ. అప్పచెప్పి నాన్న చిన్నాన్నగారు చూస్తుండండి, పిల్లలు ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదండి, చిన్న పిల్లలు.
కాలు కూడా వద్దు.
ఆ గొడవ చెప్పి మీ చెప్ప.
మీ గొడవ చెప్పండి, మీకు ఏం చేశారు చెప్పండి.
అది అలా
ఇప్పుడు కూడా ఇక్కడ దాకా వచ్చి చూసి వెళ్ళిపోయాడండి అబ్బాయి.
ఊరేసుకుంటానని బెదిరించాడు.
ఆ?
ఊరేసుకుంటాను బెదిరించి
ఆ అబ్బాయి మాట చెప్తున్నానండి. ఆ అబ్బాయి ఏం చేశాడంటే అడ్డొచ్చాడండి. అడ్డొచ్చాడన్న సాక్ష్యం అడుగుతారేమో అని చెప్తున్నాను నేను.
చెప్పది.
అడ్డొచ్చి మమ్మల్ని ఆటో ఎక్కించి పంపేసాడండి. ఆ అబ్బాయే ఎక్కించాడండి. వచ్చేసాము. మరి మళ్ళీ ఎలా వస్తుంటామండి? కౌరులు తెలుస్తున్నాయి. కౌరులు వెళ్తుంటే వస్తుంటే భయం పడిపోతున్నాను. ఈ మెట్లు ఎక్కలేకపోతున్నాను. జబ్బు చేసిందండి నాకు. సాయి హాస్పిటల్లో పెట్టారు. పెడితే పక్క ఆవిడ ఇందాక వచ్చిన ఆవిడండి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఏమో ఏమేం చేసుకుంటే నాకెందుకు, నాకు సంబంధం లేదు అన్నాడంటే నాకు తెలియదు, తర్వాత చెప్తున్నారు. అసలు చూద్దారని ఉన్నదని ఏడ్చినా సరే రాలేదండి. రాకపోతే నిన్న తెగించి, నిన్న కాదు మొన్నండి, మొన్న 5 గంటలకే అసలు ఏం చెప్తాడో సమాధానం సగం ఇచ్చేస్తే పోనీ ఎక్కడో కూర్చుని బతకచ్చు, ఎన్నాళ్ళు పెడుతుంది ఈ ఆడపిల్లలు అని బయలుదేరి బట్టలు పట్టుకుని వచ్చేసాము.
5 గంటలకండి సాయంకాలం 5 గంటలు.
ఆ బట్టలన్నీ పట్టుకుని వస్తే ఆ అమ్మాయి ఏం చేసిందండి, మా అబ్బాయికి ఫోన్ చేసి రప్పించిందండి. ఎందుకు వచ్చారు మీరు అన్నాడు.
ఇక్కడ ఇంటికండి.
ఎందుకు వచ్చారు మీరంటే ఇక్కడ ఉందారనే వచ్చాము అని. ఉండటం కుదరదు అన్నాడండి. అంటే నేను ఇక్కడే కూర్చుంటాను అన్నానండి. నేను కుర్చీ ఇలాగ ఉందని కుర్చీలో కూర్చున్నానండి. కూర్చుంటే లెగుతావా లేకవా అందండి నా కోళ్ళ. అంటే నేను లేకను, నాకు స్థానం ఇవ్వాలి మీరు, నేను ఇక్కడ ఉండాలి అన్నానండి. అంటే ఉండటం కుదరదు అని కుర్చీ లాగేసుకోపోయి, కుర్చీ లాగేసుకోకమ్మా బయటికి వెళ్ళిపోతాను కానీ కుర్చీ మాత్రం నేను కింద కూర్చోలేను కదా అన్నాను. కుర్చీ ఏమోనా ఏమేమోనని గెంటేసి తాళం వేసేసుకుందండి అక్కడ పైన.
మీరు తెచ్చుకున్న సంచులు బట్టలు బయటకి విసిరేసారా?
బయటికి గెంటేసి మమ్మల్ని గెంటేసింది. గెంటేసి వచ్చేసి కింద ఇలాగే గోడక గోడ అట్టుకుని ఉంచున్నాను అన్నమాట.
అది జరిగిందండి. నిన్న నుంచి ఇల్లు వాళ్ళు చూసారండి.
మీకు ఏం కావాలమ్మా? న్యాయం ఏం కావాలి?
న్యాయం అంటే మేము అమ్మిన స్థలం ఉందండి, డబ్బు వచ్చింది. వచ్చింది కూడా మరి కొన్నాడు కదా, 60 లక్షలు ఎంతో పెట్టి కొన్నారండి స్థలం. ఇద్దరికి చెరుసోకవారి దెబ్బలాటల్లో నాన్నగారు ఇద్దరు ఈ పెద్ద మనుషులు ఉండగా ఈ సగం గురించే కదా మా మీద చేసి నువ్వు నాన్న నాన్న కూడా అనలేదండి. చేసి నీకు ఇదిగో ఈ డాక్యుమెంట్ పట్టుకుపో, నీ దగ్గర ఉంచుకో పంచిదాకాని అని గిరటేసాడు. గిరటేస్తే తీసుకుని నాన్నగారు డైరీలో పెట్టుకున్నాడండి. అగో డైరీ అక్కడే ఉందండి. ఇంకా మేము అన్ని సామాన్లు వదిలేసేసి ఆ డాక్యుమెంట్ పట్టుకుని
కట్టుబట్టలతో వెళ్ళిపోయామండి.
కట్టుబట్టలతో వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయేటప్పుడు కూడా ఈ అబ్బాయి ఉన్నాడండి, సతీష్ ఉన్న అబ్బాయి.
ఇప్పుడు డాక్యుమెంట్ మీ దగ్గర ఉందా?
డాక్యుమెంట్ మా దగ్గర ఉంది.
అంటే ఇప్పుడు ఎక్కడ రాజా థియేటర్ ఆపోజిట్లో సైట్.
అది మా పేరు లేదు కదండి. మరి మా దగ్గర ఉంటే మేమేం చేసుకుంటాం రా అంటే సగం రాసేస్తాను అంటున్నాను కదా, తప్పు అని చేసాను నేను. నేను సగం ఇచ్చేస్తాను, మాట ఒకటిని ఇంకా అనుకోటి మిమ్మల్ని ఏమీ చేయండి, నేను సగం ఇచ్చేస్తాను. అందరూ విన్నారండి. ఇప్పుడు ఎలా జరుగుతుందో నేను చెప్పలేను, మీరే న్యాయం చెప్పాలి. మేము మా పరిస్థితి ఇలా ఉందండి. ఆడపిల్లలు ఎలా చూస్తారండి? ఆడక ఆస్తి అయ్యి ఏమీ లేవండి. కూలి పని చేసి బతికేవాళ్ళు, అద్దిళ్ళు, అందరికీ సొంత ఇల్లు లేవు. ఒక ఆవిడ ఆశ్రమం ఇచ్చిందండి. ఎవరు ఆవిడ పేరు? నిమ్మగడ్డల అనురాధ గారని ఇల్లు ఇచ్చిందండి. ఆ ముసలోళ్ళు అంటే చూస్తానమ్మా, నేను ఆశ్రమం పెట్టేస్తాను కూడానే, ఇక్కడ మిమ్మల్ని నేను జాగ్రత్తగా చూస్తాను, మీరు ఇంకొక ఇద్దేసుగా మీ ఆత్మ పాడు చేసుకోకండి, నేను చూసుకుంటాను కదా అని ఓ మంచం ఇచ్చి, ఇంట్లో మంచం ఇచ్చి, నాన్నగారికి ఓ మంచం చేయించి మట్టి మంచం ఇచ్చింది. పడుకోండి మీరు దీని మీద, మీ అబ్బాయి ఎప్పుడు వచ్చి తీసుకెళ్తాడు.
ఇప్పుడు మీ ఆస్తి మీకు ఇస్తే మీ తదనంతరం మీరున్నంత కాలం కొంచెం చేసుకుని తర్వాత మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటారు.
మేము చేసుకుంటామండి మరి.
మమ్మల్ని ఎవరు చూస్తే వాళ్ళకి.
వాళ్ళకేనండి. ఆ చూసిన ఆడికే ఇస్తామన్నామండి. మేము చూడమంటున్నారు కదా, మాది మాకు ఇచ్చేసి
చూసినా చూడకపోయినా మనకు ఉపయోగపడ్డది. ఎందుకంటే ఇప్పుడు ఈదులో పడిపోయిన కుక్క ఇంట్లోకి వస్తే మాత్రం జారనివ్వరు కదా.
అది అలాగే ఇంకా
అది అలాగే ఉంటుంది కదా. ఒక కుక్కలాగానే చూసాడు మమ్మల్ని బాబు.
మీ బాగా చెప్పండి అది మేము ఎలా
కుక్కలాగానే చూశాడు.
చెప్పుకోండి.
హీనంగా భార్య
మరి మాకు కావాలండి ఇప్పుడు.
మాకు సగం ఇస్తాన్నాడు కాబట్టి 10 మందిలో చెప్పాడు. ఆ సగం మీరు ఇప్పించండి అంటే మేము ఏదో రకంగా బతుకుతాం. అంతగా బతకలేకపోతే ఏదో ఉంటారు కదా, ఎవరో ఒకరు ఉంటారు, సాయం చేసేవాడు ఉంటారు. అది మా బాధ.
ఇన్నాళ్ళు ఎందుకున్నారంటే అది అమ్మేసికి ఇస్తానన్నాడు కదా నాగే అమ్మేసినట్టు తెలిసింది.
అంతవరకు ఆగేమండి.
అమ్మేసి అమ్మ నాకు కూడా ట్రై చేసి చేయమన్నాడండి వెళ్ళిన కొత్తలో.
ఇప్పుడు ఆస్తి అమ్మకుండా ఉందా మీ దగ్గర? అమ్మేశారా?
అమ్మేశారండి.
ఇప్పుడు రాజా థియేటర్ దగ్గర ఉన్న ఆస్తి
అమ్మేశారని తెలిసిందండి.
చెప్పండి మరి అది.
అమ్మా
వీళ్ళు మామూలుగా అనుకుంటున్నారు.
మీ దగ్గర డాక్యుమెంట్ ఉన్నాయంటున్నారు కదా, అది అమ్మాయి ఎలా అమ్మేస్తారు?
ఉందండి అది మా అమ్మేసిన గిఫ్ట్ కింద బావగారికి రాసేసాడంటండి, మా అల్లుడికి. అది గిఫ్ట్ కింద అలా రాసేయచ్చండి.
మీకు ఆ విషయం ఎవరు చెప్పారు?
ఈ సేవకి వెళ్ళి నేను తీసుకున్నాను తల్లి.
హుహు.
ఈసీ తీసారా?
తీసుకున్న అనుమానం వచ్చే ఇలా చేస్తాడని చెప్పేసి తెలిసే వెళ్ళి తీసుకోండి బిల్లరు.
అతను బిల్డరండి.
ఇంకా ఆయన విషయం చెప్తాను మీకు.
అదండి ఈ సేవకి వెళ్ళి తీసి తీస్తే వడ్డీ ఆయన పేరు
హ్మ్.
ఇంకా వాళ్ళ
ఆ పేర్లు
అదేనండి.
పేరు ఆస్తి వాళ్ళ పేరున వచ్చిన కాడి నుంచి వీళ్ళని
వద్దంటండి.
హ్మ్.
హీనంగా చూడడం అండి.
అదండి
ఇంట్లోకి రానివ్వకపోవడం, కొట్టడం, తిట్టడం.
మీ ఆస్తి అయితే ఇప్పుడు అయితే మీకు రూపాయి ఆస్తి ఏమి లేదు. ఏదో డాక్యుమెంట్ మీ మొఖం మీద ఇస్తున్నట్టు ఇసిరారు అంతే.
అంతే
ఆ క్షణం నుంచి మేము
హ్మ్.
అదే కుక్క బిస్కెట్ వేసినట్టు వేసాడండి ఇది కాగితం ముక్క నాకు.
చూడట్లేదండి.
హ్మ్. సరే.
చంపడానికి వస్తున్నాడు, చావడం.
అన్నాడు.
ఏమని బెదిరిస్తున్నాడండి?
ఏముందండి చంపేస్తానంటున్నాడు.
నీకు పీక్కురేసేస్తే మాకు గొడవ వదిలిపోద్ది అన్నాడండి.
హ్మ్.
అయ్యో బయటండి ఒకసారి.
ఒకసారి తల్లిని
హ్మ్.
మా ఇంట్లో అందరం ఉమ్మడిగా ఉండగానే ఆ పని కూడా జరిగిందండి. మా ఆవిడ చూడదంటున్నాను, మీరు మీకు ఇచ్చేస్తానంటున్నాను, మీకు అంత బాధ ఏంటి, ఎవరినన్నా తీసుకురండి అమ్మేద్దారే అన్నారండి. ఇద్దరు రెండు మాటలు ఇద్దరిని తీసుకుని వెళ్ళారండి.
ఆయన వచ్చారని కొని ఆయన ఎవరో బోకరో లేకపోతే ఎవరో వచ్చే చెడగొట్టేసాడు బేరం కూడా.
హ్మ్.
మీరు కొనేవాళ్ళు
అంటే అమ్మే ఉద్దేశం లేదండి అడిగి ఇంకా. అది
గన్నాబత్తుల ఆంజనేయులు అన్న అబ్బాయి తీసుకెళ్ళాడండి బేరానికి.
అది.
హ్మ్.
మళ్ళీ అమ్మేలా మాట్లాడలేదు.
అదే సార్, ఇప్పుడు వీళ్ళకి నిలవ లేదు సార్.
సరే.
ఇలాగా ఎలా
శిలను కూడా ఎక్కించారంటండి నాకు తెలియకుండా.
హ్మ్.
స్పృహలో లేరండి ఆవిడ. రాత్రి మేము వచ్చేటప్పుడు
ఎన్ని
సాయి హాస్పిటల్లో రిపోర్ట్లు కూడా ఉన్నాయండి కావాలని.
ఎన్ని రోజుల నుంచి ఉన్నారమ్మా ఇక్కడ?
ఏ రోజునమ్మా?
3 రోజుల నుంచి.
3 రోజుల నుంచి అండి.
హ్మ్.
ఆ గోడ ఎట్టుకుని అలాగే కూర్చున్నానండి.
మెట్ల మీద పడుకున్నారండి నైట్ టైం అలా.
హ్మ్.
పడుకున్నా చోటు లేదు కదండి, తాళం వేసుకుని వెళ్ళిపోయారు.
బాత్రూములకేమో వాషింగ్ మిషన్లు అడ్డు పెట్టేశారు, బాత్రూమ్ కూడా వాడకుండా.
చెప్పండి. మీ పేరు చెప్పండి.
నా పేరు అధికారి లక్ష్మి, బీజేపీ నాయకురాలిని.
చెప్పండి.
వీళ్ళ నుంచి మాకు కంప్లైంట్ వచ్చింది. వృద్ధ దంపతులు మొన్న 5:30కి సాయంత్రం మా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు హారిక గారు ఒక సమస్య ఉంది వెళ్ళి చూడు లక్ష్మి అని చెప్తే మేము రావడం జరిగింది.
హ్మ్.
మా టీంతో వచ్చి ఇక్కడ కనుక్కోగా వీళ్ళు చాలా దయనీయమైన పరిస్థితుల్లో పైన టాప్ ఫ్లోర్లో ఎండలో చెమటలు కక్కుతా అసలు చూడడానికి మాకే భయం వేసింది అనమాట.
హ్మ్.
అలా అంత దయనీయంగా ఉన్నారు. దయనీయంగా ఉంటే ఏం జరిగిందంటే, ఇలాగా కొడుకు ఇలా తాళం వేసుకుని వెళ్ళిపోయాడు అమ్మ, మమ్మల్ని బయట పెట్టి మమ్మల్ని చూడండి అంటున్నాడు, మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నాడు, బయటికి గెంటేశారు. నా వాళ్ళ బాధలు చెప్పుకుని బోర్ని ఏడ్చారండి.
హ్మ్.
ఏడిస్తే ఇంక మేము వెంటనే 8:30 వరకు వాళ్ళతోనే 9 వరకు ఉండి వాళ్ళకి కొంచెం సపర్యలు చేసి ఆవిడ అపస్మార స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆవిడ కొంచెం మళ్ళీ కిందకి తీసుకొచ్చి సెలైన్స్ అవి పెట్టించి మళ్ళీ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మేము రావడం జరిగింది ఇక్కడికి.
హ్మ్. హ్మ్.
ఇంటికాల వాళ్ళు ఇలా చేయడానికి కుదరదమ్మా, మీరు బయట చేసుకోండి, మా ఇంటి పేరు చెడిపోద్ది, మాకు చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళకి ఏదైనా జరిగిందంటే ఆయన బయట పెట్టేశారు. మేము ఇంక చెట్టు కిందే వాళ్ళతో పాటు ఉండడం జరిగిందండి. అయితే ఆ కొడుకు ఫోన్ చేస్తే ఆయన ఏమంటున్నాడంటే, నేను వాళ్ళని తీసుకుని వస్తానండి, వీళ్ళని తీసుకుని వస్తానండి, వాళ్ళు ఎవరో మా నాయకులు రావాలి అని ఏదో చెప్పుకొస్తున్నాడు ఆయన. నిన్న తణుకులో ఉన్నాడు అన్నాడు, మార్నింగ్ 10ంటికి వస్తా అన్నాడు. ఇప్పుడు వరకు ఆయన సాయంత్రం వస్తానని మళ్ళీ ఫోన్ చేసి చెప్పాడు, కానీ ఇప్పుడు వరకు రాలేదు. వాళ్ళకైతే నిలవడం నీళ్ళు లేదండి, తినడానికి కూడా ఏమీ లేదు. వాళ్ళ అసలు పరిస్థితి ఎలా పడితే అలా ఉంది. ఇంత మండు టెండలో మనమే సామాన్య వాళ్ళు అలా ఉంటారండి. మనం మామూలుగా వయసులో ఉన్న వాళ్ళే మనం ఉండలేకపోతున్నాం ఈ వడగాలికి ఎండకిని. అసలు పాపం 80 ఏళ్ళు దాటి ఆ వృద్ధ దంపతులను అంత బాధ పెడుతున్నాడు. అసలు ఆయనకి ఏమి అంత న్యాయంగా ఉందో అర్థం కావట్లేదు. వాళ్ళకి ఏదో ఆస్తి ఉందంటే అది కూడా వాళ్ళ పేరున్న ఆస్తిని తన పేరుకు రాయించేసుకుని వాళ్ళకి ఏమి వాళ్ళ వల్ల ఉపయోగం లేదని చెప్పేసి బయటికి పంపించేసి ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి కూతురు చూస్తున్నారు. వాళ్ళు కూడా అంతంత మాత్రం వాళ్ళకి ఆదాయం లేదు. వాళ్ళు ఎన్నాళ్ళని చూస్తారు, ఇంకా మా బతుకు మేము బతుకుతాంలే అమ్మ, మీకు భారంగా ఉండమని చెప్పి కొడుకు దగ్గరికి వస్తే కొడుకు తాళం వేసుకుని వాళ్ళు బయటికి గెంటేశాడు. వాళ్ళు ఇంట్లోకి రానివ్వట్లేదు. వాళ్ళు చెట్టు కింద ఉన్నారండి. ఇంటి ఓనర్స్ కూడా అమ్మ మీకు ఏమన్నా పెద్దోళ్ళు మీ పరిస్థితి చూస్తే మాకే భయం వేస్తుంది.
మీరు ఏం కోరుకుంటున్నారు? ఏంటి
వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే అండి, వీళ్ళు వయసులో ఉండగా సంపాదించుకున్న ప్రాపర్టీ ఉందండి. అది ఇప్పుడు ఆ కొడుకు పేర ఈయన పేర ఉండేది. ఆయన ఏం చేశాడంటే అండి, తన పేరుకి మార్చేసుకున్నాడు.
అది మీరు ఏం కోరుకుంటున్నారు?
అందులో సగభాగం ఇస్తామని పెద్దల్లో కూడా చెప్పాడు. సగభాగం మీకు ఇచ్చేస్తాం, వీళ్ళు మాకు ఇవ్వాల్సిన మా ఆస్తి మాకు ఇచ్చేస్తే మా బతుకు మేము బతుకుతాం, మమ్మల్ని ఎవరైతే చూస్తారో వాళ్ళకే ఇస్తాం.
అదే వాళ్ళకి ఏం కావాలని కోరుకుంటున్నారు చెప్పండి. చెప్పండి.
ఈ ఇష్యూని మేము ప్రభుత్వం దృష్టి, అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగేలా చూడాలని మా ప్రయత్నం. మాకు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.